హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్ కోసం కుష్కా చేస్తున్నాను. దానికోసం ఒక డబ్బా బియ్యం, కొంచెం పచ్చని పప్పు కడిగి ఒక అరగంట నానబెట్టుకున్నాను. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, కొంచెం కరివేపాకు, ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్లు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకుంటున్నాను. దీంట్లో అన్ని దినుసులు ఉన్నాయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. దినుసులు ఫ్రై అయిన తర్వాత క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరిగినవి ముందుగా పెట్టుకున్నాం కదా, అవి వేసుకుంటున్నాను. కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టి మిల్ మేకర్లు ఇలా నీళ్ళు గట్టిగా పిండుకొని వేసుకోవాలి. కొంచెం ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే స్మెల్ ఉంటుందండి, అది కొంచెం స్మెల్ అనేది పోద్ది. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్సుల్లో మార్నింగ్ టిఫిన్ కింద కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మిల్ మేకర్లో ఒక పది నిమిషాలు ఫ్రై అవనిద్దాం నూనెలో. మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోద్ది. మంచిగా ఫ్రై అయ్యేదాకా మిల్ మేకర్లు ఇలా కలబెడుతూ ఉండాలి. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయినాయి. అల్లం పేస్ట్ వేసుకుందాం. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం పేస్టు ఒక అర గంట వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఫ్రై అయ్యేదాకా ఉంచి మనం ఏ డబ్బాతో బియ్యం పోసుకున్నామో ఆ డబ్బాతో డబ్బాన్నర వాటర్ పోసుకోవాలి ఎసరికి. మంచిగా ఉడికిపోద్ది. అప్పుడు నేను ఈ డబ్బాతో బియ్యం పోసుకున్నాను. ఈ డబ్బాతో ఒక డబ్బాన్నర వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మిల్ మేకర్లు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఒక డబ్బా బియ్యానికి డబ్బాన్నర వాటర్ పోసుకుంటే వాటర్ సరిపోద్దండి ఎసరు కోసం.
ఎసరు పోసుకున్న తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుంటే వాటర్లో మంచిగా కరిగిపోద్ది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోండి. ఒక స్పూను గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే కొంచెం బిర్యానీ స్మెల్ వస్తుంది. ఒక స్పూను గరం మసాలా. ఇప్పుడు ఎసరు వచ్చేదాకా ఒక పది నిమిషాలు ఐలో పెట్టుకొని స్టవ్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎసరు వచ్చేసిందండి. ఎసరు మరిగిపోతుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవడమే. ఉప్పు సరిపోతే ఇప్పుడే వేసుకోవాలండి, తర్వాత కలవదు. అందుకే ఒకసారి ఉప్పు చూసుకొని ఇప్పుడు బియ్యం వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలు ఐలో ఉంచి సిమ్లో పెట్టుకుంటే చక్కగా కుష్కా రెడీ అయిపోద్ది. ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలబెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుంటే ఉమ్మగిలిపోద్ది. చూడండి, మంచిగా ఉడుకుతుంది, కలర్ఫుల్గా చాలా బాగుంది చూడటానికి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. మీ దగ్గర నెయ్యి ఉంటే పైన నెయ్యి వేసుకున్న స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి తినని వాళ్ళు ఉంటే నెయ్యి వేసుకోవడం మానేయండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంటే కుష్కా రెడీ అయిపోద్ది. కుష్కాలోకి పుట్నాల పొడి కానీ, టమాటా చట్నీ కానీ, కారపొడి కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. నేను పుట్నాల పొడి చేసుకుంటున్నాను. దానికోసం కొంచెం పుట్నాలు, కొంచెం సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను కారం. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే పుట్నాల పొడి రెడీ అయిపోద్ది. కొంచెం జీలకర్ర వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది జీలకర్ర. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం.
చూడండి, అన్నం మంచిగా పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోయింది. కుష్కా రెడీ అయిపోయింది. మూత తీయగానే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పైన కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఇంతేనండి, ఎంతో ఈజీగా మార్నింగ్ టిఫిన్ కోసం కానీ లంచ్ బాక్స్లోకి కానీ ఈజీగా కుష్కా రెడీ చేసుకోవచ్చు. చూడండి, మంచి గుమగుమలాడిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.